Hi everyone, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ఈరోజు మార్నింగ్నే అన్నయ్య మా అందరి కోసం దోశలు వేసి పెడుతున్నాడు. అన్న దోశలు వేస్తుంటే ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటున్నాం. స్పీడ్గా అయిపోవాలని అటొక పైన ఇటొక పైన వేసేసి చక్కగా దోశలు వేసి పెడుతున్నాడు. ప్రతిసారి ఇంతే, దోశలు కానీ చపాతీ కానీ పూరీలు కానీ అప్పుడు అన్న తమ్ముళ్ళు బాగా హెల్ప్ చేస్తారు అమ్మకి. వాళ్ళ అమ్మని కూడా నువ్వు మీరు కూర్చోండి అమ్మ నేను వేసి పెడతానని చక్కగా మాకు వేసి పెడుతుంటే పక్కన మా జస్టితల్లి అయితే మధ్య మధ్యలో మరి అన్నకు కూడా ఆకలేస్తుంది కదా అనేసి అది తినిపిస్తుంది అన్నకి. అన్నేమో ఎవరెవరికి ఏమేమి దోశలు కావాలని వేసి పెడుతున్నాడు. ఇంక ఈ ఒక్కరోజే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది. వచ్చిన హాలిడేస్ అన్నీ అయిపోయినాయి, హ్యాపీ డేస్ అన్నీ ఖతం అయిపోయినాయి. ప్రతిసారి నేను వచ్చినప్పుడు నాకు అమ్మ సున్నుండలు చేసి పంపించిద్ది. నాకు అమ్మ సున్నుండలు చాలా ఇష్టం. పైగా అవి తింటే బలం వస్తుందని మా అమ్మ ప్రతిసారి నేనేదో వీక్ అయిపోయినట్లు ఎంత పనున్నా అవి పక్కన పెట్టేసి ఇవి మాత్రం చేస్తుంటుంది. మా అక్క అసలు ఒప్పుకోదు ఇవన్నీ చేసి పంపించకపోతే. ఈ టిఫిన్స్ ఇవన్నీ అయిపోయాక మార్నింగ్ రెడీ అయిపోయి ఇంకా ఆ ఊర్లో నేను ఏమేమి వర్క్స్ చేసుకోవాలి అవన్నీ ఫినిష్ చేసుకొని వస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే నేను ఇంక వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ ఇంక ఇక్కడ ఇప్పుడల్లా వచ్చేది ఉండదు అనేసి కావాల్సిన ఐటమ్స్ అంటే బ్లౌజెస్కి సంబంధించిన లేసెస్ కానీ ఆ ఊర్లో నాకు ఏవేవైతే ఇంక కావాలో ప్రతిసారి వచ్చినప్పుడు అంతే వెళ్ళే ముందు రోజు కావాల్సినవన్నీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తాను. ఈ మిషన్కి సంబంధించిన కొంచెం మెటీరియల్, అలాగే కొంచెం బ్లౌజెస్కి సంబంధించిన మెటీరియల్స్ అవన్నీ తీసుకొని మళ్ళీ వెళ్ళేదారిలో ఈ బండి గుర్తుందండి, మన ఫస్ట్ వీడియోలో ఒకసారి చూపించాను కదా, అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు మన ఫ్యామిలీ మొత్తం కలిసి ఇక్కడ ఫలూదాలు బాదం పాలు అవన్నీ తాగాం కదా. ఇక్కడేనండి మేమందరం వస్తే ఈయనకు భలే హ్యాపీ, ఎందుకంటే డబ్బులు బాగా వస్తాయి కదా అనేసి. ఇంకా వెళ్ళేదారిలో హస్బెండ్ బండి ఆపి నీకు ఫలూదా అంటే ఇష్టం కదా తీసుకో అన్నారు. నాకు ఇంకా ఒక్కదాన్ని ఏం తింటాంలే వద్దులే ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నా. కానీ మళ్ళీ సంవత్సరం దాకా నువ్వు వచ్చేది ఉండదు, మళ్ళీ టేస్ట్ మిస్ అవుతావు ఒకసారి ట్రై చేయను. కానీ ఒక ఫలూదా అయితే తీసుకున్నాను. కానీ అంత మజా రాలేదండి. మన ఫ్యామిలీ మొత్తం కలిసి తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఒకరికొకరు షేర్ చేసుకుంటూ గోల గోల చేస్తూ తింటాం కదా, అప్పుడే బాగుంటుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళ సెటైర్లు వేసుకుంటూ నవ్వుకుంటూ తింటాం కదా, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు లేకపోయేసరికి నాకు దీని టేస్ట్ కూడా తెలియట్లేదు. పైగా అయిపోయి ఇంక ఇంటికి వెళ్ళిపోవాలనే బాధ వేస్తుంది. సరే ఒకసారి ఫలూదా టేస్ట్ చూద్దాంలే, మరి ఇంక మళ్ళీ ఇప్పుడు అలా రాం కదా అనేసి ఒక ఫలూదా తీసుకున్నా కానీ అది కంప్లీట్ చేయలేదండి. అలాగే బైక్ మీద పట్టుకొని కూర్చొని వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళాక అందరం ఒక స్పూన్ తిన్నాం అనమాట. కానీ నిజానికి ఇక్కడ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉన్నా టేస్ట్ బాగుంటుంది. నేను వెళ్ళేసరికి ఇంట్లో అంతా అమ్మ ఇందాక మినపప్పు ఏపు పెట్టింది కదా, వాటన్నిటిని మళ్ళీ మిల్లుకు తీసుకెళ్ళి ఇలా పౌడర్లా పట్టించుకొని వచ్చింది. మనం మిక్సీలో వేస్తే అంత మెత్తగా రాదు కదా, అందుకని పౌడర్ పట్టించుకొని వస్తే ఇక్కడ అక్క వదిన పిల్లలు అంతా కలిసి నా కోసం సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నారు. ఏ ఇంట్లో అయినా ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరికి సమానంగా అన్నీ పంపించాలంటారు కదా, కానీ ఇక్కడ మా అక్క మాత్రం తనకి ఏమీ కావాలని అడగదు. చెల్లికి నచ్చినవన్నీ తీసుకొచ్చారా, దానికి అవి ఇష్టం అవి పంపించారా, దీనికి అవి అక్కడ దొరకవు ఇవి పంపించారా అని ఇలా చెక్ చేసుకుంటూనే ఉంటారు. మొత్తం అడుగుతుంటారు వెళ్ళే ఫైనల్ డేకి, నీకు అవి తీసుకురానా ఇవి తీసుకురానా, ఇవి తీసుకెళ్తావా అవి తీసుకెళ్తావా అనేసి మొత్తం బ్యాగ్ నింపి పంపిస్తుంటారు. నాకు అక్కడ దొరకనివన్నీ కూడా గ్రోసరీస్తో సహా అన్నీ తీసి పంపిస్తుంటారు. చాలా బాగా అనిపిస్తుందండి నాకు. ఒక చిన్న పిల్లలాగా ప్యాంపర్ చేస్తారు. అంటే మేము నలుగురం కదా, నలుగురం ఈవెన్గా ఉండాలి కదా, అయినా కానీ వాళ్ళు ముగ్గురు నన్ను ప్యాంపర్ చేస్తుంటారు. అవి తీసుకెళ్ళమ్మా ఇవి తీసుకెళ్ళమ్మా, ఇవి మర్చిపోవద్దు అవి మర్చిపోవద్దు అనేసి.
ఇంకా డేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. పక్కన వాళ్ళు వర్క్ చేస్తుంటే ఇక్కడ నేను అన్నయ్య నల్ల పూసలు గుచ్చుతున్నాం. ఇక్కడ కూడా ఏదో ఒక గోల చేస్తూ ఈ జరిగిపోయిన డేస్ అన్నిటినీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఆ రోజు అలా చేసాం ఇలా చేసాం అని గుర్తు చేసుకుంటూ ఈ నల్ల పూసలు అవన్నీ నేను అన్న ఎక్కిస్తున్నాం. పక్కన వదిన అన్న అక్క వాళ్ళైతే సున్నుండలు చేసి పెడుతున్నారు మా కోసం. మంచిగా నెయ్యి వేసి, నార్మల్ బెల్లం కాకుండా తాటి బెల్లం యూస్ చేసి, అవైతే ఇంకా హెల్దీ అనేసి వాటితో యూస్ చేసి చేసి పెడుతున్నారు. పాపం ఒక్కటి కూడా వాళ్ళు ఉంచుకోలేదండి, అన్నీ నాకే పెట్టి పంపించారు. ఒక క్యాన్కి అయితే చేశారు. ఇన్ని నేనేం చేసుకోనమ్మా అన్నా కూడా లేదులేమ్మా తిను, అక్కడ నీకు దొరకవు, మళ్ళీ అక్కడ చేసి పెట్టే వాళ్ళు ఉండరు, మళ్ళీ నువ్వు ఇప్పుడల్లా రావు అనేదే. మా అక్క కూడా అంతే అండి, పాపం తనకి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా మనం ఎప్పుడైనా చేసుకుంటాం, పిన్నికి కుదరదులే పిన్నికి పంపించేద్దాం అనేసి మొత్తం నాకే ప్యాక్ చేసి పెట్టేశారు. మిగతా టైం కన్నా అదేంటో పుట్టింట్లో ఉంటేనే టైం స్పీడ్గా అయిపోతున్నట్లు అనిపిస్తుంది. ఎన్ని డేస్ ఉన్నా సరిపోదు. మహా అయితే ఎక్కువ ప్రతిసారి నేను వచ్చినప్పుడు ఒక 7 డేస్ ఒక 10 డేస్ అలాగా ఉండేదాన్ని. ఈసారి పెళ్ళి కాబట్టి కనీసం ఒక 11 డేస్ 12 డేస్ ఉన్నాను అంతే. అవి క్షణంలో అయిపోయినాయి. ఆ పని ఈ పని చేసేలేపు లాస్ట్ 2 రోజుల్లోనే మేము కూర్చొని అందరం ఒక చోట ఉన్నది. మిగతా అన్ని రోజులు అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాము. ఇలా ఈ క్యాన్ నిండా అయితే సున్నుండలు మొత్తం చేసి పెట్టేశారు. మళ్ళీ ఈవినింగ్ కల్లా మళ్ళీ బయటికి వెళ్ళేసి నాకు ఏమేమి స్నాక్స్ కావాలి అక్కడికి కలకత్తా తీసుకెళ్ళడానికి కూడా ఇప్పుడే మొత్తం తీసుకొచ్చి పెట్టేశారు. మళ్ళీ ఇలానే కాదు, మళ్ళీ నేను రిటర్న్లో వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ ట్రైన్ దగ్గరికి వచ్చేసి మళ్ళీ అప్పుడు కూడా కొన్ని తీసుకొచ్చి పెడతారు, పచ్చళ్ళు అవన్నీ నాకు అలా పంపిస్తుంటారు. మనకి అత్తగారింట్లో ఎంత బాగా జరిగినా ఎంత గొప్పగా బతికినా కానీ పుట్టింట్లో ఉండే ఆనందం వేరు, వాళ్ళతో ఉండే ఇది వేరు. ఎన్ని సంవత్సరాలైనా అక్కడికి రాగానే ఒక చిన్నపిల్లలాగా అయిపోతాం. అన్న తమ్ముళ్ళు మనకి చిన్నప్పుడు ఎప్పుడైతే మనకి ఏది కావాలంటే అది కొనిస్తారు చూడండి, అలా కొనియడం, అడిగినప్పుడల్లా బయటికి తీసుకెళ్ళడం, ఒక రకమైన ఫ్రీడమ్ వచ్చేసింది. రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, బాధ్యతలు ఉండవు. పొద్దున్నే లేవాలి, అవి చేయాలి ఇవి చేయాలి, పిల్లల్ని స్కూల్కి పంపించే ఇవేమి ఉండవు. మనకే ఒకళ్ళు చేసి పెడుతుంటారు, అమ్మ వాళ్ళు మనకి ఏమేమి ఇష్టం అన్నీ కనుక్కొని చేసి పెడుతుంటారు. ఎన్ని రోజులున్నా కానీ మనకి ఇది అనేది సరిపోదు. ఇక్కడి నుంచి వెళ్ళాలంటే అదొక బాధ, ఇంకొక 2 రోజులు ఉంటే బాగుండు, ఇంకో 4 రోజులు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అమ్మ వాళ్ళు కూడా అడుగుతుంటారు, ఇంకొక 2 రోజులు ఉండొచ్చు కదమ్మా, మళ్ళీ ఎప్పుడో వస్తావు అనేసి. ఇక్కడ మా నాన్న అన్నం తింటూ, నిన్న చేపల కూర చేసింది కదా అమ్మ, అది మళ్ళీ నేను వెళ్ళి బ్యాగ్ సర్దుకుంటుంటే నన్ను పిలిచి మళ్ళీ ఆయన అన్నం పెడుతున్నారు. ఆయన చేతికి రాడ్డు వేశారు ఆపరేషన్ చేసి, పాప ఆయనకు పెట్టడానికి కుదరదు, అయినా మళ్ళీ నన్ను పిలిచి పెడుతున్నారు. మా నాన్న గురించి అయితే ఒక విషయం చెప్పాలి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తల్లో నేను నాన్నకు చెప్పలేదనమాట నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని. నాన్నకు తెలిసింది రెండో వారం తర్వాత నాకు ఫోన్ చేశారు, నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసావా, వీడియోస్ పెడుతున్నావా అని అడిగారు. నేను నన్ను అరుస్తారేమో అనుకున్నాను ఇవన్నీ ఎందుకు అనేసి. కానీ వెంటనే ఆయన, శభాష్ అమ్మ, నువ్వేదైనా చేయగలవు, నువ్వు అనుకున్నావంటే ఏదైనా సాధిస్తావు, నువ్వు తప్పకుండా నువ్వు సక్సెస్ అవుతావమ్మా, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు నా కూతురురా నువ్వు అనేసి అని అన్నాడు అనమాట. ఆయన ఆ మాట వినగానే నాకు అసలు కళ్ళ నీళ్ళు ఆగలేదు. ఇప్పటికైనా ఎక్కడైనా కొత్త ప్లేసులకి వెళ్ళినా, కొత్త రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళినా వెంటనే ఫోన్ తీసి నా వీడియోస్ చూపిస్తాడు.
ఆయనకు ఆ వీడియో ఛానల్ లింక్ షేర్ చేయడం చేత కాదు, కానీ పాపం ఆ వీడియోస్ చూసి మీరు చూడండి మా అమ్మాయి చేస్తుంది చాలా బాగా చేస్తుంది అనేసి అంటున్నారు. ఆ వీడియోస్ ఎలా వెళ్తున్నాయి, ఆ ఛానల్ సక్సెస్ అయిందో లేదో ఆయనకు తెలీదు, కానీ నా కూతురు స్క్రీన్ మీద కనిపిస్తుంది, నా కూతురు ఏదో చెప్తుంది అన్న ఆనందమే అనమాట ఆయనకి. అదే నేను ఏదో సాధించేసేసాను అనేసి ఆయన చాలా గర్వంగా ఫీల్ అయిపోయి నన్నైతే ఆ రోజు చాలా మెచ్చుకున్నారు నాన్న. నాకు అది ఇప్పటికి కూడా ఆ మాటలు అనేవి నాకు గుర్తుంటూనే ఉంటాయి. నేనైతే మా నాన్న పోలిక, మా నాన్న వయసులో ఉన్నప్పుడు చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. ప్రెజెంట్ ఇప్పుడు ఆయన హెల్త్ సిచ్యువేషన్స్ అలా అన్నీ సెట్ అవ్వక కొంచెం అలా ఉన్నారు, కానీ చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు మా నాన్న. ఎప్పుడు చెబుతుంటాను నా చిన్న కూతురు నా పోలిక అని మురిసిపోతుంటాడు, నా ముక్కే వచ్చింది నా కూతురికి అంటుంటాడు. చాలా ఆనందంగా అనిపిస్తాయి కదండి ఇలాంటి మా ఈ డేస్ అన్నీ. అసలు ఇలా ఎవరు కనిపెట్టారో కానీ కొన్ని రోజులు అక్కడ ఉండి తర్వాత పుట్టిళ్ళకి అత్తగారిళ్ళకి వెళ్ళిపోవాలి అనేసి ఇదంతా. కానీ ప్రతి ఒక్క ఆడపిల్లకు ఉండే ఇదే ఇది చెప్తుంటే కొంచెం బాధేస్తుంది. ఇంకా నాకేమేమి ఇష్టం అవన్నీ తీసి పాపం అన్నీ ప్యాక్ చేసి పంపించేశారు. ఫ్రూట్స్ అవన్నీ అయితే మార్నింగ్ ఫ్రెష్గా దొరుకుతాయి అనేసి పాపం పొద్దున్నే అక్క వాళ్ళంతా వెళ్ళేసి నాకు ఈ కోసం తీసుకొచ్చారు. అమ్మ అయితే కొత్త బట్టలు అవన్నీ తీసుకొని వెళ్తున్నావు కదమ్మా, తాంబూలం కూడా ఇచ్చేసే మీ ఇంటి పక్కన వాళ్ళకి అనేసి అంతా నాకు ఆకులు వక్కలు అవన్నీ తీసి పంపిస్తుంది. ఇంకొక 20 సంవత్సరాలు అయినా కూడా మనం వాళ్ళ దగ్గర చిన్నపిల్లలమేమో. నాకు ఇవి చిట్టి ముత్యాలు అక్క వాళ్ళ ఊరు నుంచి మాచర్ల నుంచి నాకు తీసుకొని వచ్చింది. ఈ రైస్ చాలా బాగుంటాయి అమ్మ అనేసి ఒక 4-5 కేజీలు తెచ్చింది. కానీ నాకు వెయిట్ ఎక్కువైపోతే నేను అక్కడ తీసుకెళ్ళలేను అనేసి నేను 1 కేజీ తీసుకొని వచ్చేసాను. అమ్మ వాళ్ళ ఊరు నుంచి 1.5-2 గంటల్లోనే మనం మా ఊరైతే వచ్చేస్తాము. మా వారైతే వాళ్ళ పుట్టింటికి వచ్చేసామని ఆయన ఆనందంగా ఉన్నారు. మేము వచ్చేసరికి అంటే మార్నింగ్ బయలుదేరాం కదా, టిఫిన్ చేసి బయలుదేరాము. ఇంకా ఆఫ్టర్నూన్ కోసమని అత్తమ్మ నాటుకోడి అలాగే రైస్ వండేసి పెట్టేశారు. వంట అదంతా మొత్తం అత్తమ్మే చూసుకుంటారండి. చాలా వరకు అయితే పని తనే చేసేస్తుంది, మనల్ని చాలా తక్కువే చేయనిస్తుంది పని. అంటే అక్కడ అంతా పిల్లలతో ఆ వర్క్లో వాటిలో వీటిలో ఉంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా వీళ్ళతో పని ఎందుకని ఆవిడ మాకు చేసి పెట్టిద్ది, మేము వాళ్ళకి చేసి పెట్టేది ఏమి ఉండదు, వాళ్ళే మాకు చేసి పెడుతుంటారు, అమ్మైనా అత్తమ్మైనా. తర్వాత అమ్మ వాళ్ళు అత్తయ్య మామయ్యకి కూడా బట్టలు పెట్టారు పెళ్ళప్పుడు. ఇంక పెళ్ళికి మేము వెళ్ళాం కదా, ఇంక నేను వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను అనమాట. అత్తమ్మ ఎందుకులేమ్మా మీకు పెట్టారు కదా అందరికీ ఎందుకులేమ్మా అన్నారు. కానీ ఇంకా అమ్మ వాళ్ళైతే అత్తయ్య మామయ్యకి ఇద్దరికి తీసుకున్నారు. అవే తీసుకొచ్చి నేను వాళ్ళకి పెడుతున్నాను, ఇవి మీ ఇద్దరికి అమ్మ శారీ పంపించింది, బట్టలు పంపించారని. వాళ్ళు కూడా చాలా హ్యాపీ. నేను ఇక్కడికి వచ్చాక కూడా వన్ డే కూడా కంప్లీట్ ఉండలేదు. నేను అత్తమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చాక నేను 18th వచ్చేసాను, 19th బయలుదేరేసి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. ఎందుకంటే పెళ్ళికి ఎక్కువ డేస్ లేదు కదా అని వచ్చేసాను. పాపం వాళ్ళు కూడా మాతో పిల్లలతో ఉన్నది లేదు, వాళ్ళకి ఉంటుంది కదా మనోళ్ళని మనవరాలని చూసుకోవాలి, వాళ్ళ సందడి అంతా చూడాలి అనేసి. అందుకని ఇంకా 10 డేస్ అక్కడ 10 డేస్ ఇక్కడ ఉందాం అనేసి అనుకున్నాము. పెళ్ళి కాబట్టి ఇంకా 10 డేస్ ఉన్నాం, లేకపోతే అంటే లీవ్ చాలా తక్కువ, ఒక 20 డేసే లీవ్ వచ్చింది, ఎక్కువ లీవ్ దొరకలేదనమాట. పైగా పిల్లల స్కూల్ జరిగే టైం కూడా కదా, ఇది ఎక్కువ డేస్ లీవ్ వస్తే తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారు నోట్స్లు అవన్నీ రాసుకోవడానికి కానీ, లెసన్స్ చాలా మిస్ అయిపోతారు అనేసి మేము 20 డేసే వచ్చాము.
ఇంకెన్ని పనులున్నా ఈ 20 డేస్లోనే చూసుకోవాలి. పైగా ఇక్కడ బ్యాంక్ పని ఒకటి ఉన్నది, కేవైసీ చేయించాలి స్టేట్ బ్యాంక్ది. ఇంకా అత్తమ్మ అన్నారు తినేసి బయలుదేరండి, మళ్ళీ ఆఫ్టర్నూన్ లేట్ అయిపోద్ది అనేసి అన్నారు. ఇంకా అత్తమ్మ నాటు కూడా చేసి పెట్టింది కదా, నేనైతే అసలు ఇక్కడికి వస్తే వంట నేను అసలు చేయనండి, వాళ్ళు చేసిందే నేను తింటాను. ఎందుకంటే నాకు వాళ్ళ టేస్ట్ నేను మిస్ అవుతాను ఇక్కడికి వచ్చాక. అందుకని తర్వాత ఫుడ్ అది తినేసి ఇంకా ఒకేసారి తెచ్చిన ఐటమ్స్ అన్నీ మళ్ళీ తీసి ఒకసారి సర్ది పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఎక్కువ డేస్ ఏం లేదు, ఇంకొక 1 వీక్ ఉంటే మళ్ళీ కలకత్తా బయలుదేరిపోవాలి. అక్కడ అమ్మ వాళ్ళ దగ్గర పెట్టుబడి శారీలు అవన్నీ చాలా తీసుకొచ్చారు కదా, వాటిలో ఏవైతే నేను చూస్తున్నాను అటువైపు అవి నాకు నచ్చినాయేమో అనేసి అవన్నీ నాకు తీసి పెట్టి పంపించారు. అక్క అయితే ఒక్కసారి కూడా తీసుకొని వెళ్ళలేదండి. చెల్లికి నచ్చిందా ఆ చెల్లికి పంపించండి, మనం మళ్ళీ తీసుకుంటాం చెల్లికి పంపించండి, మనం ఇక్కడ దొరికితే చెల్లికి పంపించండి. ఇంక ఇదే మాట అండి ఇంట్లో ఎవరైనా సరే, చెల్లికి చెల్లికి చెల్లికి. అసలు ఎంత అదృష్టం చేసుకుంటేనే నాకు ఇలాంటి ఫ్యామిలీ దొరికింది అని అనిపిస్తుంది. ఒక చిన్న పిల్లలాగా ప్యాంపర్ చేస్తారండి, ఏవి పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం ప్రేమ చూపిస్తే చాలు కదా అదే మనకి. నేను ఇక్కడికి వచ్చాక ఒంటరిగా ఉన్న ప్రతిసారి ఇంక నేను ఇవే గుర్తు తెచ్చుకుంటానండి. ఇంక ఈ మాటలు, ఈ ఫొటోస్, ఈ వీడియోస్ ఇవే చూసుకుంటూ ఉంటాను. పగలంతా పనిలో ఉన్నా కానీ నైట్ అయ్యేసరికి నేను ఖచ్చితంగా ఇవన్నీ ఒకసారి చూసుకొని అటు అత్తమ్మ వాళ్ళని అమ్మ వాళ్ళందరినీ చూసుకొని నేను పడుకుంటాను. అక్కడి నుంచి తెచ్చిన శారీస్ అన్నీ కూడా మళ్ళీ ఫోల్డింగ్స్ వేసేసి నీట్గా పెట్టేసుకుంటున్నాను. నేను అక్కడ ఓపెన్ చేసి చూడలేదు, ఇక్కడికి వచ్చాక మళ్ళీ అవన్నీ ఓపెన్ చేసి చూసి పెట్టేసుకుంటున్నాను. అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా నేను ఏ పని చేస్తున్నా ఇవన్నీ మనకెందుకు వద్దు అనే ఆ మాట ఉండదు. నేను బేకింగ్ స్టార్ట్ చేసినప్పుడు కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కానీ వాళ్ళు కూడా ఒకటే మాట చెప్తారు, నీ హెల్త్ జాగ్రత్త అమ్మ, హెల్త్ చూసుకొని ఆ తర్వాత ఏవైనా చెయ్యి, ఎందుకంటే నీకు పిల్లలతో అన్నీ చేసుకోవాలంటే కుదరదు కదా, అక్కడ ఒక్కదానివే ఉంటావు కదా, హెల్త్ చూసుకొని ఆ తర్వాత ఏదైనా చెయ్యి అని చెప్తారు. కానీ నువ్వు ఇది వద్దు చెయ్యొద్దు అని చెప్పరు. అన్న తమ్ముళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా ఏదైనా కేక్వి కొత్త డిజైన్స్ కనిపించినాయి అనుకోండి మా తమ్ముళ్ళు కానీ అలాగా ఏమైనా మంచి టిప్స్ కనిపించినా వెంటనే ఆ వీడియోస్ నాకు షేర్ చేస్తారు, ఏదైనా యూజ్ అవుతాయని. అలా నా ఫ్యామిలీ అంతా నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు ఏ వర్క్ చేసినా. ఇంకా ఆ లోపు ఈవినింగ్ అయిపోయింది కదా, అక్క కూడా ఫోన్ చేసి నేను కూడా బయలుదేరుతున్నానమ్మా అని చెప్పింది. అక్క కూడా బయలుదేరి వెళ్ళిపోయింది. ఇంక ఏ పని చేస్తున్నా నాకు అమ్మ వాళ్ళే గుర్తొస్తున్నారు. ఈవినింగ్ అయితే మా అమ్మ కరెక్ట్గా 4-5 అవ్వగానే నా కోసం టీ పట్టుకొని వస్తుందండి. నాకు టీ అంటే ఇష్టమని. పాపం ఆమె నిద్రపోతున్నా కూడా లేచి అమ్మో అమ్మాయి టీ తాగిద్ది అనేసి టీ తీసుకొని వచ్చేది. ఈ టైంకి మేము అంతా అక్కడ కూర్చొని అలా ముచ్చట్లు వేసుకున్నాం, ఈ టైంలో ఇది చేసాము, ఈ టైంలో అంతా గోల చేసాం, ఇంక ఇవే రెండు తిరుగుతూ ఉన్నాయి ఒక 2-3 రోజుల వరకు. ఇంకా అవన్నీ అలా అనిపిస్తూనే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మన పనులు మన విషయాలు ఇవన్నీ నార్మల్ అయిపోతాంలే. ఇది ప్రతి ఆడపిల్లకి ఉండేదండి. ఎన్ని రోజులున్న పుట్టింట్లో అనేది సరిపోదు. ఎంత సౌకర్యాలు మనకు అత్తగారింట్లో ఉన్నా పుట్టింట్లో ఎంత ఇబ్బంది అనిపించినా కానీ అదొక ఆనందం మనకి. మా వారేమో వాళ్ళ ఇంటికి వచ్చేసాం వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం అని ఆయన ఆనందం, అంటే మా ఇల్లేలేండి, ఆయన ఆనందం ఆయనదనమాట. పాపం మనం ఎంత ఇదిగా అనిపిస్తుందో దూరంగా ఉన్నప్పుడు మన అమ్మ వాళ్ళు మన అన్నయ్యలు తమ్ముళ్ళు అని వాళ్ళకి అంతే అనిపిస్తుంది కదండి, వాళ్ళ పుట్టిల్లు అనేసి.
ఎవరిల్లు వాళ్ళ గొప్ప అంతే కదా, ఎన్ని సంవత్సరాలు అయినా కానీ. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఫోన్ చేసి నిన్న ఈ టైంకి ఇక్కడే ఉన్నారు, ఏమో నిన్న ఇలా గోల చేస్తూ ఉన్నారు అనేసరికి కొంచెం బాధ అనిపించింది. కానీ ఇవన్నీ అప్పుడప్పుడు ఉంటేనే బాగుంటాయిలేండి, ఎప్పుడూ ఉంటే అవి మంచిగా అనిపించవు, అప్పుడప్పుడు ఉంటేనే బాగుంటాయి. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.